యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri K V S G Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని ఉక్తులు, సూక్తులు, మరికొన్ని హితోక్తులు ఈ వారం విందాం. పాత స్నేహితులు బంగారం అయితే కొత్త స్నేహితులు వజ్రాలు. వజ్రాలకు గుర్తింపు రావాలి అంటే బంగారపు కూర్పు కావలసిందే. చంటి పిల్లలకు కూడా అర్థమయ్యే భాష చిరునవ్వు. ఆ చిరునవ్వుని నీకు భూషణంగా ఉంచుకుని ఎప్పుడూ ధరించు. ప్రకృతి భగవంతుని కళాత్మక సృష్టి. దానిని మానవుడు ఇంకా అందంగా చేస్తానంటూ పాడు చేస్తున్నాడు. సాహసం చేయడం మంచిదే, అది నీ పరిధిలోంచి మాత్రమే. నేల విడిచి సాము చేయలేవు కదా. భారతదేశంలో ఎక్కువగా దొరికేది సంతోషం. అది ఈ దేశంలో కారు చౌక. అమెరికాలో ఎంతో వెచ్చిస్తే గానీ సంతోషం దొరకదు. మనం అక్కడ ప్రియమైన సంతోషం కోసం అరులు చేస్తాం. సోమరికి పని ఎక్కువ, లోభికి ఖర్చు ఎక్కువ. సమస్య లేక ప్రశ్న అర్థమైతే పరిష్కారం, జవాబు సగం దొరికినట్లే. చెప్పింది చెయ్యి, చేసింది మాత్రం చెప్పకు. నిన్ను నీవు సంభాళించుకో, నిన్ను నువ్వు సంస్కరించుకో, నిన్ను నువ్వు సన్మానించుకో. అదే ఆత్మతృప్తి. ఎవరో వచ్చి నీకేదో చేస్తారని ఎదురు చూడకు. ఈ సృష్టిలోని విజ్ఞానం అనంతం. ఎంతో నేర్చినా నీకు తెలిసింది ఆవగింజలో అరవయో వంతు మాత్రమే అని గ్రహించు. ప్రతి విద్యార్థి నిత్య విద్యార్థి, ప్రతి ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థి, దంపతులంతా నిత్య విద్యార్థులు. ఈ ప్రపంచంలో ప్రతి క్షణం ఏదో విషయం నేర్చుకుంటూనే ఉంటాము. ప్రతి వ్యక్తిని గుడ్ మార్నింగ్ అని పలకరించు, how do you do అని యోగక్షేమాలు విచారించు, నో thank you అని మర్యాదపూర్వకంగా తిరస్కరించు. ఇదే మేనర్స్ అంటే. గతాన్ని గురించిన అబద్ధాలు, భవిష్యత్తు గురించిన నిజాలు చెప్పకు. మనసులో భావించినదే చెప్పడం, చెప్పిందే చేయటం, చేసింది చెప్పకపోవటం సత్శీలానికి ఉదాహరణ.
భారతీయులు ఎదుటి వ్యక్తిలోనూ, ప్రతి జంతువులోనూ, ప్రాణిలోనూ దైవాన్ని చూస్తారు. అందుకే వాళ్ళకి అంతమంది దేవుళ్ళు. ఆ దేవుళ్ళ దర్శనానికి, భక్తితో పూజించడానికి వారాలు, ప్రత్యేకమైన రోజులు అక్కర్లేదు. డూ అనే మాటలో ఎంతో గూఢార్థం దాగి ఉంది. మంచి పని చెయ్యి, చేస్తూనే ఉండు, సోమరిగా ఉండకు, ఇలా ఎన్నో. గురువింద పూసకు తన నలుపు కనిపించదు. అట్లాగే మానవునికి తన బలహీనతలు కనిపించవు. అందుకే ఆత్మావలోకనం అవసరం. పందిలా తినకు, తిమింగలల్లా తాగకు, నత్తలా నడవకు, పురుగులా నశించకు. పది మందికి పనికి వచ్చే పని చేశానన్న తృప్తితో మరణించు. ఒంటరితనం పిచ్చెక్కిస్తుంది, తుంటరితనం శిక్షిస్తుంది, మంచితనం విచక్షణ ఇస్తుంది. వచ్చే వారం మరికొన్ని అంశాలతో మీ ముందుంటాం. శ్రోతలకు ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి Mohanavani Telugu podcast.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.